కూటమి ప్రభుత్వం అప్పుల్లో తన సత్తా ఏంటో చూపిస్తుంది. రికార్డుల మీద రికార్డులు అయితే కొడతా ఉంది. మీరు సూపర్ సిక్స్లు కొట్టండి అంటే సూపర్ సిక్స్లు కొట్టలేము, డెకౌట్లు అవుతాం, కానీ అప్పుల్లో మాత్రం రికార్డులు కొడతాం అన్నట్టుగా వాళ్ళు చేస్తున్న విధానం చూస్తుంటే ఒకంత ఆశ్చర్యంగానే ఉంది నాకు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నేను అనుభవజ్ఞుణ్ణి, సంపద సృష్టిస్తాను, నా విధానం పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని పకడ్బందీగా నడిపి ప్రజలకు ఆ సంపద ప్రతి రూపాయి చేరుస్తాను, అభివృద్ధి ధ్యేయం, అసలు పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అంటే నా పేరే అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ప్రొజెక్ట్ చేసుకున్నారు. ఎన్నికలు అయిపోయి 2 నెలలు కావస్తున్న శ్వేతపత్రాల పేరిట దాదాపు జగన్మోహన్ రెడ్డి గారిని తూర్పారు పట్టడానికి అసెంబ్లీలో కూడా వాడుకున్నాడు. ఇప్పుడు శ్వేతపత్రాల టైం అయిపోయింది, ఆర్థికంగా బాగాలేదు, ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పి ప్రతి మంత్రి చేత, ఎమ్మెల్యే గారి చేత, లేకపోతే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి చేత, చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే బ్లీచింగ్ పౌడర్ కొనడానికి కూడా డబ్బులు లేవని చెప్పాడు. ఇట్లా వాళ్ళు మాట్లాడే విధానం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. కానీ ఆ బ్లీచింగ్ పౌడర్ ఈ చాటున 12 కోట్లు రామోజీరావు గారి సంస్మరణ సభకి, 36.5 కోట్ల రూపాయలు అమరావతిలో ఆ పిచ్చి చెట్లు అవన్నీ తీసేయడానికి మీకు అవసరమైన కాడికి తీసుకోవచ్చు కదా. ఏం పిచ్చి చెట్లు మీ నెలలోపే మొత్తం కట్టేస్తున్నారు అమరావతి మొత్తం 33,000 ఎకరాలు. నిదానంగా పోయే క్రమంలో మీరు కట్టుకుంటా ముందే క్రమం కాబట్టి మీకు ఎంతైతే అవసరం ఉందో అంతవరకు క్లీనింగ్ చేసుకునే పద్ధతి బాగుండేది. మళ్ళీ పెరుగుతూ ఉంటాయి మీరు క్లీన్ చేసినా కూడా చెట్లు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారు అయితే వేస్ట్ ఖర్చు అయితే ఎంతో కొంత అయితే చేసుకుంటూ ఉంటాడు ఆయన గవర్నమెంట్లో. 2014లో కూడా సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే ముందే అప్పటి హైదరాబాద్లో సచివాలయం హెచ్ బ్లాక్ ఏదో ఇచ్చారు ఆయనకి. ఆ బ్లాక్ మొత్తం 30 కోట్లు పెట్టి బాగు చేయించాడు. కానీ అక్కడ ఉన్నాడా, తిరిగి అమరావతికి వచ్చేసాడు. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. తాజాగా 35 రోజుల్లో కూటమి ప్రభుత్వం ఎంత అప్పు చేసింది, ఇది ఇప్పుడు అందరి నోట్న నానుతున్న విషయం. నిన్న 3 కోట్ల రూపాయలు అప్పుకి వెళ్ళటం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత అప్పు చేసింది 35 రోజుల్లో అని చెప్పి 12,000 కోట్లకు అప్పు అయితే తేలుతున్నట్టు కనపడతా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం. ఏపీలో జూన్ 12న చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరింది. ప్రభుత్వం ఏర్పాటు సమయానికి కేంద్రం నుంచి నిధుల వాటాతో సహా ఖజానాలో దాదాపు 7,000 కోట్ల రూపాయలు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇచ్చింది 100 కోట్లు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతూ దిగిపోతూ 7,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. అది అందరికీ తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వం మొత్తం అప్పు పైన ప్రభుత్వం వైసీపీ చెబుతున్న లెక్కల్లో భిన్నాభిప్రాయం ఉన్నాయి. ఎన్నికల ప్రచారంలో ఏపీ 14 లక్షల కోట్ల రుణభారం ఉన్నట్లు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేశారు. తాజాగా ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రంలో అప్పు 9.74 లక్షల కోట్లు ఉన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా అసెంబ్లీలో చెప్పారు. ఇక 35 రోజుల్లో 12,000 కోట్ల రూపాయల అప్పు. మాజీ ముఖ్యమంత్రి జగన్ ఇందుకు భిన్నంగా లెక్కలు బయటపెట్టారు. ఇప్పుడు ఇక కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత గత నెలలో 25న ఆర్బీఐ నుంచి 2,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఆ తర్వాత గత నెల 25న మళ్ళీ 5,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకుంది. ఈ నెల 16న 2,000 కోట్ల రూపాయల అప్పు మళ్ళీ రుణం సమీకరించింది. తాజాగా నిన్న సెక్యూరిటీ బాండ్లు వేలం పెట్టేసి మళ్ళీ 3,000 కోట్ల రూపాయలు రుణం సమీకరించి ఇందులో 1,000 కోట్ల రూపాయలు 15 సంవత్సరాల కాలపరిమితి, మరో 1,000 కోట్లు 20 సంవత్సరాల కాలపరిమితి, అదేవిధంగా మరో 1,000 కోట్లు 10 సంవత్సరాల కాలపరిమితి వ్యవధి ఇక 7.34% వడ్డీతో అప్పు తీసుకుంది. ఇక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అత్యంత దారుణమైన పరిస్థితి ఏంటంటే రికార్డు అది ఎవరు కొట్టడానికి లేదు, పెద్ద సక్సెస్ అది. అంతకంటే సక్సెస్ నాకు తెలిసి ఎప్పుడూ లేదు. రాష్ట్ర చరిత్రలో ఒకే ఏడాది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ 2 సార్లు ప్రవేశపెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అంటే పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఆయన ఏ రకంగా మరి ప్రవేశపెట్టలేకపోతున్నాడు, అనుభవం అన్నాడు, 14 సంవత్సరాలు సీఎం అన్నాడు. ఇది మాత్రం ఆయన చరిత్రలో, ఆయన రాజకీయ చరిత్రలో చాలా బ్లాక్ మార్క్లా నిలిచిపోద్ది ఇది ఖచ్చితంగా. ఆగస్టు 1న ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, రిటైర్డ్ అయిన వరకు పెన్షన్లు ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా సామాజిక పెన్షన్ చెల్లించేందుకు నిధులు సిద్ధం చేస్తుంది. ఈ క్రమంలో భాగంగా అప్పు చేస్తున్నారు అధికార వర్గాలు చెబుతున్నాయి. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి 35 12,000 కోట్ల రూపాయలు అప్పు చేయడంపై రాజకీయంగా చర్చ సాగుతుంది. కొత్త ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కోసం ఆర్డినెన్స్ జారీ చేసింది. అంటే రేపుతో కాలపరిమితి అయిపోద్ది. దీంతో ఇప్పుడు ఏపీలో అప్పుల వ్యవహారం మరోసారి చర్చనీయాంశం అయిపోయింది. ఇప్పుడు ఈ బడ్జెట్ 1,30,000 కోట్లకు 4 నెలలకు కానీ ప్రవేశపెడతారంట ఓటాన్ అకౌంట్ చంద్రబాబు నాయుడు గారు. మరి చూడాలి ఏం చేస్తాడు, ఎలా ముందు కొనసాగుతాడు అని మాత్రం ఈ విషయంలో మాత్రం పెద్ద సక్సెస్ అయితే ప్రభుత్వం మాత్రం. ఇక నేను జీవోలు, పథకాల అమలు వీటి గురించి ఇప్పుడే మాట్లాడలేము కాబట్టి మాట్లాడలేము. ఆయన చేసిన అప్పు, ఆయన పనితీరు గురించి మనం స్పెసిఫిక్గా చెప్పగలం ఈ 2 నెలలు అయితే.